Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, చాలామంది పెద్దవాళ్ళు బాధపడేది ఎందుకు? ఊహించుకొని ఊహించుకొని బాధపడేది ఒకటే ఒకటి పెద్ద కారణం, చాలా ముఖ్యమైన కారణం ఒకటి ఏంటంటే, పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇదే మన మైండ్లో ఉండిపోయి ఇదే ఊహించుకుంటూ ఇదే ఆలోచించుకుంటూ పిల్లల గురించి నెగిటివ్గా ఆలోచిస్తూ మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. అవునంటారా కాదంటారా? కాబట్టి పిల్లలు మనం పట్టించుకోవట్లేదు అనే ఒక ఆలోచన ముందు మన బుర్రలోంచి తీసేయాలి. అది ఏంటి అసలు, దాని గురించి ఒక కొంచెం చిన్న టాపిక్ చెప్తాను, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి వీడియోలోకి. పిల్లలు పట్టించుకోకపోతే మనం బాధపడాల్సిందేనా? అంతేనా? ఇంకా వేరే జీవితం అంటూ ఏం లేదా? కానండి, ఆ ఒక్క ఆలోచన వల్లే మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నాం మనం. అవునా కదా? నేను కొన్ని క్వశ్చన్స్ లాగా అడుగుతున్నాను, మీరు కామెంట్లో రిప్లైలు పెట్టండి. ఇవి పిల్లల నిర్లక్ష్యం మన తప్ప ఎట్టి పరిస్థితుల్లోనే కాదని నేనంటాను, మీరేమంటారు? ఈ నిజం తెలిసిన తర్వాత మన మనసు కూడా చాలా తేలికగా అవుతుంది. వృద్ధాప్యంలో బాధలు బాధలు అంటామండి, వేరే బాధలే ఉండవు. ఇలాంటి అక్కర్లేని ఆలోచనలు పెట్టుకొని బాధల్ని మనకి మనమే కొని తెచ్చుకుంటున్నాం అన్నమాట. ఈ వీడియో ఎందుకు పనికొస్తుందంటే పనికొస్తుందంటే అందరూ అనుభవించే చేదు నిజం. ఈ వీడియో స్కిప్ చేయకుండా వినండి, చివరిలో చాలా రిలీఫ్ వస్తుంది అందరికీ. చాలామంది అండి ఇలా బాధపడుతూ ఉంటారు, ఏమని? పిల్లలు పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అని. ఇదే పెద్ద కారణం మన వృద్ధాప్యంలో మనశ్శాంతి పోవడానికి కూడా. ఎందుకంటే ఈ మాట ఎక్కడో దగ్గర ఎవరు అందరికీ ఏదో టైంలో మనసులో గుచ్చుకుంటూ ఉంటుంది. అసలు బాధ ఎందుకు ఎక్కువ అవుతుంది? పిల్లలు పట్టించుకుంటున్నారు పట్టించుకోవట్లేదు అన్న దానికన్నా మన ఆశలు మన అంచనాలు తప్పవడం వల్లే ఇవన్నీ ఎక్కువ అవుతాయి. అంటే ఎక్కువ అవుతాయంటే ఎక్కువ బాధ పెడుతూ ఉంటాయి మనల్ని. ఎందుకంటే నేను ఇంత చేసాం, అంత చేసాం, ఇలా పెంచాం, అలా పెంచాం, మనం తిన్నాం తినలేదు, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. అప్పుడు ఎక్కువగా వాళ్ళ మీద ఆశలు ఆశయాలు ఎక్కువ పెట్టుకుంటాం. అది ఒక్కోసారి జరగచ్చు, జరగకపోవచ్చు. జరగకపోతే ఏముంది, ఇదే మన మనసులో బాధని మన మనసుని భారంగానూ చేస్తాయి. అవునా కదా? చూడండి, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవడం వల్లే మన మనసుని భారంగాను బల బాధగాను మారుస్తాయి అవి, ఈ ఆలోచనలు. కాబట్టి ముందు ఆలోచనలు తగ్గించుకోండి. పిల్లలు చేస్తారా చేయరా, చేసేవాళ్ళు చేస్తారు, చేయకపోతే చెయ్యకపోవడం అంటూ ఉండదు. ఒకళ్ళు ఒకలా చేస్తారు, ఒకళ్ళు ఒకలా చేస్తారు, అంతే తేడా. తేడా ఉంటుంది కానీ మనిషి ఓ రకంగా చేస్తారు. ఈ పిల్లలు ఇవాళ రేపు తల్లిదండ్రులను వదలట్లేదండి, ఎంతో కొంత చేస్తున్నారు. అంటే ఎవరికి ఎంత వీలైతే అంత, ఎంతో కొంత మళ్ళీ అది పెడర్థంగా తీయకండి. ఎవరి పిల్లలకి ఎంత వీలైతే, ఎవరి తల్లిదండ్రులకి ఎంత అవసరమైతే అంత చేస్తున్నారు. కాబట్టి ఈ ఆలోచనలు తగ్గించుకోండి ముందు. ఈ నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడు తగ్గుతాయో మనం అప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతాం. అయితే ఒక్కోసారి మనం పిల్లల పరిస్థితి కూడా ఆలోచిస్తూ ఉండాలి. ఎంతసేపు మన వైపే ఆలోచించకూడదు. ఎందుకంటేనండి పిల్లలు మన కాలంలో లాగా లేరండి.
ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. వాళ్ళ జీవితాలు చాలా వేగంగా పరుగులు తీస్తున్నాయి, బాధ్యతలు చాలా ఎక్కువ. మీరు అనుకోవచ్చు ఇది న్యాయం కాదు, పిల్లలు ఎన్నైనా సరే పిల్లలు చూడాలంటే తప్పండి. ఇది న్యాయం కాదు అనుకోవచ్చు, కానీ ఇది నిజం, నూటికి నూట యాభై శాతం నిజం. ఎందుకంటే పిల్లల జీవితాలు అలా ఉన్నాయి. అందరికీ తెలుసును, మనందరికీ పిల్లలు ఎంత బిజీగా ఉంటున్నారు, ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళకి ఇంట్లో బాధ్యతలు సరే సరే, ఆఫీస్ బాధ్యతలు ఎప్పుడూ మీటింగ్లు, కాల్స్, టెన్షన్స్ ఇవే ఉంటారు. కాబట్టి పిల్లలు పట్టించుకోలేదన్న ఆలోచన మన మైండ్లోంచి ఆ నెగిటివ్ ఆలోచన తీసేయాలి. అయితే మనం మార్చగలిగింది ఏమిటి? పిల్లలు ఎలాగో మార్చలేము, ఎందుకంటే వాళ్ళ పరుగుల జీవితం వాళ్ళది, వాళ్ళు ఉరుకులు పరుగుల జీవితంలోని వాళ్ళ టెన్షన్స్ తోటి వాళ్ళ బాధ్యతలతోటి వాళ్ళు ఉంటారు. కానీ మార్చుకోవచ్చు. ఏమిటి? మనల్ని మనం మనల్ని మార్చుకోవడం ఏమిటంటే మన ఆలోచనల్ని. అంతేనండి. ఇన్నాళ్ళు మనల్ని మనం మార్చుకున్నాం, ఇప్పుడు మన ఆలోచనలు కూడా మార్చుకోవడం మొదలెట్టాలి. ఇలాగే ఆలోచించుకోవాలి. పాపం వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి అనే ఆలోచన కూడా మనం మార్చుకున్నాం అనుకోండి, మనం కూడా సంతోషంగా ఉంటాం, వాళ్ళని కూడా సంతోషంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. మనం ఏదో మాట అన్నాం అనుకోండి, వాళ్ళకి టెన్షన్స్ పెరుగుతాయి, చాలా సమస్యలు వస్తాయి. దాంతో వాళ్ళకి ఆఫీస్ సమస్యలా, ఫ్యామిలీ సమస్యలా, లేదంటే మన గురించి ఆ సమస్యలా, అన్ని సమస్యలు క్రియేట్ చేస్తే పిల్లలకి మనశ్శాంతి పోతే ముందు ఏమిటవుతుంది, వాళ్ళకి బీపీలు షుగర్లు వస్తాయి. దానివల్ల మనకున్న ఈ పార్టీ మనశ్శాంతి కూడా పోయి టెన్షన్తో ఉంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మన ఆలోచనలు మార్చుకుందుకు చూడాలి. కానీ పిల్లలు చూడలేదు, పిల్లలు చెయ్యలేదు, పిల్లలు పెట్టలేదు, పిల్లలు రాలేదు, పిల్లల దగ్గరికి వెళ్ళలేదు, ఇవి ఏవి ఆలోచించకండి. ఎందుకంటేనండి మన విలువలు వాళ్ళ స్పందన మీద ఆధారపడకూడదు. మన విలువలు మనమే వేరేగా చూపించుకోవాలి. వాళ్ళు వచ్చి మాట్లాడితేనే మనకి విలువ, వాళ్ళు వస్తేనే విలువ, వాళ్ళు తీసుకెళ్తేనే విలువ, వాళ్ళు పెడితేనే విలువ, ఇలా రకరకాలుగా ఆలోచిస్తారు చాలామంది. చాలా తప్పు ఆలోచన నా ఉద్దేశంలో. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. లేదా మన బతుకు మనం బతుకుదాం, వాళ్ళ మీద ఎందుకు, ఒకళ్ళ మీద ఎందుకు ఆధారపడాలని నేను అంటున్నాను. మీరేమంటారు? కాబట్టి మనశ్శాంతిగా ఉన్నారనుకోండి, ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీకు మళ్ళీ ఎవరు చూసినా చూడకపోయినా పర్వాలేదు. అయితే మనశ్శాంతిగా ఉండడానికి కొన్ని పనులు చేయండి. వాళ్ళు ఎలా అన్నా ఉండి నేను ప్రశాంతంగా ఉంటాను, నా జీవితాన్ని సుఖవంతమైన జీవితాన్ని సంతోషకరంగా మార్చుకుంటాను, నేను ఏది చేయగలను, ఏది చేయలేను, ఎలా ఉంటాను, ఇలాగ ఆలోచిస్తూ ఉండండి. మన బాడీని మన మైండ్ని బిజీగా పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, మైండ్ డైవర్ట్ అవుతుంది. మైండ్ డైవర్ట్ అయితే ఆటోమేటిక్ మనం హుషారుగా, హెల్తీగా, హ్యాపీగా ఉంటాం. అప్పుడు చిన్న చిన్న విషయాలు ఇవి పిల్లలు చూడకపోరు, టైం ఉన్నప్పుడు చూస్తారు. మనం ఇప్పుడు బిజీగా ఉన్నాం కదా, మనం కూడా బిజీగా ఉన్నాం, మనం అనకూడదు, మనం కూడా బిజీగా ఉంటున్నాం. పోన్లే మన పని మనది, వాళ్ళ పని వాళ్ళది అనేసుకున్నాం అనుకోండి, సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. అయితే మీరు అనుకోవచ్చు, ఇది పిల్లల దగ్గర ఓడిపోయాం, పిల్లలు మాట్లాడలేదు, పిల్లలు చెప్పలేదు, పిల్లలు కొనలేదు, ఇవన్నీ ఏంటంటే ఈ ఇరుగు పొరుగు వాళ్ళని చూసి మనం పోటీ తెచ్చుకుంటూ ఉంటాం. ఆ పోల్చుకోవడం, ఆ పోటీ తెచ్చుకోవడమే మానుకోవాలి. ఎవరి పిల్లల పద్ధతి వాళ్ళది, ఎవరి ఇంటి పద్ధతి వాళ్ళది. వాళ్ళు కొంటే కొంటారు, లేకపోతే లేదు, ఉంటే ఉంటారు, లేకపోతే లేదు అనేసుకోవాలి. అయితే ఇది మీరు ఏమిటో అనుకోవచ్చు, ఇది నాది ఓటమి, నేను ఓడిపోయాను, వాళ్ళ పిల్లల దగ్గర మా పక్క వాళ్ళకి పిల్లలు అన్నీ చేస్తున్నారు, వాళ్ళ పిల్లల దగ్గర గెలిచారు అనుకోవచ్చు. ఇది ఓటమి కాదు, విజయం. ఎలా విజయం అనుకుంటున్నారా? మీ పనిని మీ ఎవ్వరి మీద ఆధారపడకుండా మీకు కావాల్సిన మీరు కొనుక్కొని మీ ఇష్టమైన జీవితాన్ని మీరు గడుపుతున్నారు కదా. ఇన్ కేస్ పిల్లల దగ్గర ఉన్న పిల్లల దగ్గర చెప్పినట్టు వినాలన్నా, పిల్లల మాట వినాలన్నా మనకేమిటవుతుంది? మనకు స్వతంత్రం ఉండదు, వాళ్ళు చెప్పినట్టు నడవాల్సి వస్తుంది. చివరిదాకా మనం స్వతంత్రంగా మనం బతికామనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి. కాబట్టి ఈ పక్క వాళ్ళ పిల్లలు అలా చూశారు, ఆ పక్క వాళ్ళు, లేకపోతే మా అన్న పిల్లలు, మా తమ్ముడు పిల్లలు, మా అక్క పిల్లలు, ఇలా కంపేర్ చేసుకోకండి చుట్టాలతోటి బయట వాళ్ళతోటిను. ఎవరి జీవితం వాళ్ళదే, మీ జీవితం మీదే, మీ హాబీస్ మీవే, మీ తిండి మీదే. మీలాగా అవతల వాళ్ళు ఉండకపోవచ్చు. కాబట్టి మీది ఎప్పటికీ కూడా మీ లైఫ్ని మీరు బిజీగా పెట్టుకుంటూ సంతోషంగా ఉన్నారనుకోండి, అప్పుడు విజయం మీదే అవుతుంది. లేదంటే పిల్లల మీద ఆధారపడితే పిల్లల మీద ఆధారపడ్డారు, వాళ్ళ పిల్లలు చేస్తున్నారు అనే మాట వస్తుంది. ఇప్పుడు ఎలా అంటారు, బా వీళ్ళు ఎంత స్వతంత్రంగా, ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా వీళ్ళ పని వీళ్ళు చేసుకొని బతుకుతున్నారు కదా అంటారు. అదే మనకి పెద్ద విజయం అండి ఈ వయసులో. పిల్లలు పట్టించుకోకపోవచ్చు, మన విలువ తగ్గుతుందా? తగ్గదు అస్సలు. ఎందుకంటే మన అనుభవం, మన గౌరవం మనకి మిగిలే ఉంటాయి. పిల్లలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కూడా మన అనుభవం మనకు ఉంటుంది. మన అనుభవ పాఠాలు చాలా ఉంటాయి. అనుభవ పాఠాలతోటి మనం ఎంతో జాగ్రత్తగా నడుచుకున్నాం అనుకోండి, మన గౌరవం కానీ మన విలువలు కానీ ఎక్కడికి పోవు, అవి పెరుగుతాయి తప్ప తరగవు. మనం బట్టేనండి అవతల వాళ్ళు కూడాను. మన విలువలు పెంచాలన్నా, మన గౌరవం పెంచాలన్నా, మన మాటలు, మన చేతలు, మన నడవడిక బట్టే తెలుస్తుంది ఎప్పుడైనాను. కాబట్టి పిల్లలు పట్టించుకున్నారా పట్టించుకోలేదా, నన్ను చూసారా లేదా, పిల్లలు వచ్చినప్పుడు కూడా మనం ఎమోషనల్గా వెళ్లకుండా, కోపంగా వెళ్లకుండా ఏంటంటే వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, వాళ్ళకి ఎంతవరకు కావాలో అంతవరకు చెయ్యాలి. మన ఇంటికి వచ్చారు, మనం చేతనైన చేసి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. మన ఇంటికి వచ్చారు వాళ్ళు, ఇప్పుడు కొడుకు కొడుకు కోడలో కూతురు అల్లుడు వచ్చారు, ఇన్నాళ్ళు నేనే చేసుకున్నాను, నేను కూర్చుంటాను, వాళ్ళే చేయని అని కోడల్ని వంటగదిలో పంపించి రాసి రంపాన పెట్టడం, కూతుర్ని లేదా కూతుర్నైనా అలాగే చేస్తున్నారు, అలా చేయడం, లేకపోతే వెళ్ళి మీరే అన్ని బజార్ నుంచి కొంతేయండి అనడం, అది కాదండి. మన ఇంటికి వచ్చినప్పుడు మన విలువను మనం నిలబెట్టుకోవాలంటే ప్రతి పని మనమే మన చేతులతో స్వయంగా చేయాలి. పిల్లలు చిన్నప్పుడు చేసామా లేదా, ఎంత ఆనందంగా చేసాము, పిల్లలకి ఏం కావాలి ఏం కావాలి తాపత్రయంతో ఎంతో ఆనందంగా సంతోషంగా చేసాము. అదేవిధంగా ఇప్పుడు కూడా అలా చేస్తూ ఉన్నాం అనుకోండి, అసలు మన విలువలు మన గౌరవాలు ఎక్కడ పోతాయండి? ఎక్కడికి పో, మన దగ్గరే ఉంటే డబలు త్రిబులు అవుతాయి.
కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడాను పిల్లలు రాలేదు, చెయ్యలేదు, నన్ను చూడలేదు అనుకొని ఆలోచించకండి. నేను చెప్పినవి ఈ చిన్న చిన్న చిట్కాలు, పిల్లల దగ్గరికి వెళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తాం, చిన్న గిఫ్ట్లు పట్టుకెళ్ళడం, పిల్లలు మన దగ్గరికి వస్తారు, మన దగ్గర ఉన్నది ఓ మనం లక్షలు వేలు ఇవ్వక్కర్లే, మన దగ్గర ఉన్నది ఏదో ఒకటి పిల్లలకి ఇష్టం చేయడం, లేదా పిల్లలకి ఏదైతే ఇష్టమైన వండి ఇవ్వడం, అవి చిన్న చిన్న చిరుకానుకలండి. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా తండ్రి కొనుక్కొస్తారు, తల్లి చేసి పెడుతుంది, అంతే తేడా. ఇవి వాళ్ళు అనుకుంటాం, మనం అనుకుంటాం ఇంత చిన్నవి ఇస్తున్నాం వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళకి లెక్కలేదని, అది తప్పు మాట. ఎందుకంటే ఏ పిల్లలైనది తల్లిదండ్రులు ఇంత ఇచ్చినా కూడా ఎంతో ఆనందంగా, అమ్మ నా కోసం చేసింది, అత్తయ్య గారు నా కోసం చేశారు, నాకు ఇష్టమని చేశారని ఎంతో ప్రేమగా తింటారు. చాలు కదా. మనం ఈ వయసులో ఇవ్వగలిగినవి చెయ్యగలిగినవి ఇలాంటి చిన్న చిన్న పనులు అలవాట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితాన్ని ఎంతో సంతోషంగా గడపతాం. పిల్లలు కూడా ఆటోమేటిక్గా మన దగ్గర మన విలువలు మన గౌరవాలు మనకు కాపాడతారు. పిల్లల్ని నిలుపుకోండి, తప్పకుండా ఇవన్నీ పాటించండి. పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా చెయ్యాలి, మీకు కావాల్సింది తినాలనుంది, అమ్మ నాకు ఇది కావాలి చేసి పెట్టమ్మా, చేసి పెడతారు. అంతేకాని ఎవరు చికాకు పడే పిల్లలు కాదండి. ఈ రోజుల్లో చాలా కొంచెం అడిగితే అసలు ఉద్యోగాలు చేస్తూ అంత లక్షల లక్షల జీతాలు వస్తున్నా ఎంత ఓర్పుగా ఓపికగా ఉంటున్నారో మనం ఊహించుకోవాలి. మనం ఒక్క ఇండి హౌస్ వైఫ్లుగానే ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు వీళ్ళు రెండు పాత్రలు పో పోషిస్తున్నారు ఇప్పుడు ఆడవాళ్ళు. ఎలాగా బయట ఉద్యోగము, యువతలు ఇంట్లో నేను, రెండు పాత్రలు వాళ్ళకి. డబ్బు పిల్లలు చూడలేదు రాలేదు అని మనశ్శాంతిని పోగొట్టుకొని, మీ మనశ్శాంతిని పోగొట్టుకొని అవతల వాళ్ళ మనశ్శాంతిని కూడా పోగొట్టకండి. మీరు ఎంత సంతోషంగా ఉంటూ వాళ్ళతో ఎంత సంతోషంగా బిహేవ్ చేస్తే వాళ్ళు కూడా మీకు అంత విలువ గౌరవం పెంచి సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే మనకి మానసిక ఆనందం ఎక్కువ అవుతుంది. ఇన్ని లింకులు ఉంటే మన జీవితంలో ప్రతి విషయాన్ని కూడా చిన్న చిన్న లింకులు, ఒకదాని జీవితం ప్రతి అవతల పిల్లల జీవితంతో మన జీవితానికి ఇన్ని లింకులు ఏర్పడినప్పుడు ఎందుకండి అక్కర్లేని ఆలోచనలు అక్కర్లేని మాటలు ఆడడం. ఇదండి వాడి వీడియో. మీకు ఎలా ఉందండి, నచ్చిందా లేదా ఈ వీడియో? కాబట్టి పిల్లలు పట్టించుకోవట్లేదని ఆలోచన పక్కకు తోలి తోసిస్తే మన మనశ్శాంతికి ఫుల్గా హ్యాపీగా ఉండు, మనశ్శాంతి ఉంటుంది, మనం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. ఇది వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.